కడప జిల్లా ప్రొద్దుటూరు ఎమ్మెల్యే వరదరాజుల రెడ్డి ప్రొద్దుటూరు సబ్ రిజిస్టర్ కార్యాలయాన్ని సందర్శించారు. ఈ సందర్భంగా సబ్ రిజిస్టర్ కార్యాలయంలో జరుగుతున్న అవినీతిపై ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రజల నుండి పెద్ద మొత్తంలో లంచాలు తీసుకుంటున్నట్టు నా దృష్టికి వచ్చిందని, ప్రజలను లంచం డిమాండ్ చేస్తే కఠిన చర్యలు తప్పవని ఎమ్మెల్యే హెచ్చరించారు. ఈ మేరకు అధికారులతో లంచం తీసుకోమని దేవునిపై ప్రమాణం చేయించారు.
ప్రతి ఒక్కరూ వాళ్ళతో మాట్లాడి లాలూచిపడి డబ్బులు ఇప్పించే లేకుండా మీది రాసి వాళ్ళకి ఇవ్వండి. వాళ్ళు ఏదో పిలిస్తే పోయి దానికి సమాధానం చెప్పి వచ్చి కూర్చోండి. కానీ దానికి ఏదో వాళ్ళ కోసం మీకు తెలియకుండా మీరు ఏం చేసేది తెలుస్తాం. మళ్ళా నీకు వయసు వచ్చింది, ఏం ఉండవు, చచ్చిపోతావు నువ్వు కూడా.
సార్ నేను చేసింది సార్, ఎప్పుడైనా పోవాలా కదా సార్. నేనేం చేయలేదు సార్,
ఎప్పుడైనా పోయేదానికి ఎందుకు డబ్బు నీకు?
నేను తీసుకోవడం లేదు సార్.
మళ్ళా చెప్పు, మళ్ళా చెప్పు, అబద్ధాలు చెప్పకు. నువ్వు తీసుకునేట్టు పలానా వాళ్ళ ద్వారా రుజువు చేసి ఏమవుతావు? రాజీనామా చెప్తావు.
దేవుని దయ సార్.
ఎవరెవరి సంగతి అందరూ నాకు తెలిసే నేను వచ్చిన అదే పనిగా. మీకు మొన్న నా దగ్గరికి వచ్చి చెప్పినా ఏం జాగిరి ఇది? మీ నాయన మీ అబ్బగారు చంపించే జాగిరి అనుకుంటున్నావా? దోపిడీ దోపిడీ ఎంత దొరికితే అంత, ఇంత అంత అని కాదు. ఏమో మీ అబ్బగారు సొమ్ము శీలకు ఊరితో తీసుకున్నట్టు తీసుకుంటున్నారు, ఇంటికి బాడిగ తీసుకున్నట్టు తీసుకుంటున్నారు. నేను ఎవరు
నేను ఎవరి దగ్గర
ఆఫీస్ మీద పనికి వచ్చిన వాళ్ళకు రిజిస్టర్లలో కానీ డబ్బు తీసుకోను.
పనికొచ్చిన ఎవరి దగ్గర తీసుకో.
తీసుకోను. తీసుకోను.